జనసేన పోటీలో లేనిచోట గాజు గ్లాసును ఫ్రీ సింబల్స్ జాబితాలో పెట్టి స్వతంత్రులకు కేటాయించడంపై కూటమిలోని పార్టీలు అభ్యంతరం వ్యక్తం చేశాయి. ఓట్లు చీల్చేందుకు వైకాపాయే ఈ కుట్రకు తెరతీసిందని ఆరోపించాయి. కూటమి అభ్యర్థులకు విజయావకాశాలు ఉన్న చోటే స్వతంత్రులకు గ్లాసు గుర్తును కేటాయించారని మండిపడ్డాయి.
జనసేన పోటీలో లేని పలు శాసనసభ, లోక్సభ నియోజకవర్గాల పరిధిలో స్వతంత్ర అభ్యర్థులకు ఎన్నికల సంఘం గాజుగ్లాస్ గుర్తు కేటాయించింది. తెలుగుదేశం, భాజపాతో పొత్తుల్లో భాగంగా జనసేన 21 శాసనసభ, 2 లోక్సభ స్థానాల్లో పోటీ చేస్తోంది. ఆ పార్టీ బరిలో లేని నియోజకవర్గాల్లో గాజుగ్లాస్ గుర్తును ఎన్నికల సంఘం ఫ్రీ సింబల్స్ జాబితాలో పెట్టి స్వతంత్ర అభ్యర్థులకు కేటాయించింది. ఎన్డీఏ కూటమి ఓటర్లలో గందరగోళం సృష్టించి ఓట్లు చీల్చేందుకు వైకాపాయే ఈ కుట్రకు తెరలేపిందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ప్రధానంగా కూటమి అభ్యర్థులు బలంగా, వారికి విజయావకాశాలు ఎక్కువగా ఉన్న చోట్ల స్వతంత్రులుగా బరిలో ఉన్న ఆయా పార్టీల రెబల్ అభ్యర్థులకు, ఇతర స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాస్ గుర్తు కేటాయించడంపై ప్రతిపక్షాలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. 50కు పైగా శాసనసభ, లోక్సభ స్థానాల్లో స్వతంత్రులకు, చిన్న చిన్న పార్టీల అభ్యర్థులకు గాజు గ్లాస్ గుర్తు కేటాయించారు. తెలుగుదేశం అధినేత చంద్రబాబు పోటీ చేస్తున్న కుప్పంలో స్వతంత్ర అభ్యర్థి నీలమ్మకు గాజుగ్లాస్ గుర్తు కేటాయించారు. ఈమె మొరసన్నపల్లి వైకాపా సర్పంచ్ జగదీష్ భార్య. జగదీష్ వైకాపా ప్రచారంలో చురుగ్గా పాల్గొంటున్నారు. లోకేష్ పోటీ చేస్తున్న మంగళగిరిలో నవతరం పార్టీ అభ్యర్థికి గాజుగ్లాస్ గుర్తు కేటాయించారు. తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడు కింజారపు అచ్చెన్నాయుడు బరిలో ఉన్న టెక్కలి నియోజకవర్గంలో, గంటా శ్రీనివాసరావు పోటీ చేస్తున్న భీమిలిలో స్వతంత్ర అభ్యర్థులకు గాజుగ్లాస్ గుర్తు ఇచ్చారు. తెలుగుదేశానికి విజయావకాశాలు ఎక్కువగా ఉన్న ఆమదాల వలస, విశాఖపట్నం తూర్పు, విజయవాడ సెంట్రల్, విజయవాడ తూర్పు, మైలవరం, జగ్గయ్యపేట, గన్నవరం, మచిలీపట్నం, పాలకొల్లు, తణుకు, మండపేట, రాజమహేంద్రవరం అర్బన్ నియోజకవర్గాల్లో స్వతంత్ర అభ్యర్థులకు ఈ గుర్తు కేటాయించారు. అద్దంకి, పర్చూరు నియోజకవర్గాల్లో తెలుగుదేశం ఎమ్మెల్యేలే అభ్యర్థులుగా బరిలో దిగుతున్నారు. ఆయా స్థానాల్లో స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాస్ కేటాయించారు. 2019లో చీరాలలోనూ తెలుగుదేశం విజయం సాధించింది. ఇప్పుడు అక్కడా స్వతంత్ర అభ్యర్థికి గాజు గ్లాస్ గుర్తు కేటాయించారు. విజయనగరం శాసనసభ స్థానం నుంచి తెలుగుదేశం రెబల్ అభ్యర్థిగా బరిలో ఉన్న మాజీ ఎమ్మెల్యే మీసాల గీతకు, జగ్గంపేట నుంచి జనసేన రెబల్ అభ్యర్థిగా ఉన్న పి సూర్యచంద్రకు గాజుగ్లాస్ గుర్తు కేటాయించారు. ఈ రెండు చోట్ల తెలుగుదేశం అభ్యర్థులు బలంగా ఉన్నారు. పెదకూరపాడులో వైకాపా ఎమ్మెల్యే ప్రస్తుత అభ్యర్థి నంబూరు శంకర్రావు తనయుడు కళ్యాణ చక్రవర్తి స్వతంత్రునిగా నామినేషన్ వేయగా ఆయనకు గాజుగ్లాస్ గుర్తు కేటాయించారు. వైకాపా పాలనలో అరాచక రాజ్యంగా మారిన మాచర్ల నియోజకవర్గంలో వైకాపా మద్దతుదారుకు, చంద్రగిరి నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాసు గుర్తులు ఇచ్చారు. తెలుగుదేశం బలంగా ఉన్న రాప్తాడు, తాడిపత్రి, గుంతకల్లు నియోజకవర్గాల్లోనూ కొందరికి ఈ గుర్తు కేటాయించారు. కర్నూలు జిల్లా ఆదోనిలో స్వతంత్ర అభ్యర్థి యువరాజ్కు, పత్తికొండ నుంచి బరిలో ఉన్న నేషనల్ నవక్రాంతి పార్టీ అభ్యర్థి వాల్మీకి పెద్దయ్యకు గాజు గ్లాసు గుర్తు కేటాయించారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలిలో స్వతంత్ర అభ్యర్థి పసుపులేటి సుధాకర్కు గాజు గ్లాస్ గుర్తు కేటాయించారు. వైఎస్ఆర్ జిల్లా కమలాపురంలో వైకాపా నాయకుడు రాజోలి వీరనారాయణ రెడ్డి స్వతంత్ర అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. వైకాపా నాయకులే ఆయనతో నామినేషన్ వేయించి గాజుగ్లాస్ గుర్తును పొందినట్లు తెలుగుదేశం ఆరోపిస్తోంది. మైదుకూరులో ఆంధ్ర రాష్ట్ర ప్రజాసమితి పార్టీ తరఫున పోటీ చేస్తున్న పి ఆనందరావు వైకాపాలో కీలక నేత. ఈయనకు గాజుగ్లాస్ గుర్తును ఎన్నికల సంఘం కేటాయించింది. రాజంపేట నుంచి స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్న చిన్న పెంచలయ్యకు గాజుగ్లాస్ గుర్తు కేటాయించారు. ఈయన వైకాపా అభ్యర్థి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ముఖ్య అనుచరుడు. మదనపల్లెలో స్వతంత్ర అభ్యర్థి షాజహాన్ కు గాజుగ్లాస్ గుర్తు కేటాయించారు. ఇక్కడ తెలుగుదేశం అభ్యర్థిగా షాజహాన్ బాషా ఉండగా అదే పేరుతో స్వతంత్ర అభ్యర్థి రంగంలో దిగారు. ఒంగోలు, అనకాపల్లి, రాజమహేంద్రవరం, విజయవాడ, గుంటూరు, బాపట్ల తదితర లోక్సభ స్థానాల్లో పోటీ చేస్తున్న పలువురు స్వతంత్ర అభ్యర్థులకు గాజుగ్లాస్ గుర్తు కేటాయించారు.